నమస్కారం అండి, అంతా బాగున్నారా? ఈ వీడియో బ్లాగ్లో మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొవ్వూరు మండలానికి దగ్గరగా ఉన్నటువంటి కుమారదేవం గ్రామం గురించి, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒక హీరో, ఒక హీరోయిన్, ఒక డైరెక్టర్, ఇలా వీళ్ళందరికీ ఎంతో సెంటిమెంట్ అయినటువంటి సినిమా చెట్టు గురించి అయితే ఈ వీడియో బ్లాగ్లో చూపించేస్తున్నాను. వచ్చేయండి, ఈ వివరాల్లోకి వెళ్ళిపోదాం. చెట్టు పేరు రకరకాలుగా ఉంటుంది కదా, కానీ ఈ చెట్టు పేరేంటి సినిమా చెట్టు అని పెట్టారు? అసలు ఈ సినిమా చెట్టు ఏంటి, ఈ సినిమా చెట్టుకున్నటువంటి హిస్టరీ ఏంటి అనేది పూర్తి వివరాల్లోకి వెళ్ళి అసలు ఈ సినిమా చెట్టు గురించి మొత్తం క్లియర్ కట్గా చెప్పేస్తాను. వచ్చేయండి, చూసేద్దాం.
నేను ఈ మెయిన్ రోడ్డు మీద నుంచి సినిమా చెట్టుకి వెళ్ళేటటువంటి వే అనమాట ఇది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ రెడ్ అండ్ వైట్లో ఉంది కదా ఈ కాంబినేషన్లో. ఈ వే ద్వారా మనం ఆ సినిమా చెట్టు దగ్గరికి వెళ్తాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చెట్టు గురించి విశేషాలన్నీ వివరిద్దాం.
ఉభయ గోదావరి జిల్లాలకే గోదావరి అనే పేరు రావడానికి కారణమే మా ఈ గోదావరమ్మ తల్లి. ఈ గోదావరమ్మ తల్లి గట్టు మీద ఉందే ఈ సినిమా చెట్టు. ఈ సినిమా చెట్టు దగ్గర చేసిన ఏ సినిమా అయినా కానీ 100 రోజులు పండగ చేసుకోలేదంటే నమ్మండి, నమ్మకం లేదు కదా. ఇక్కడ ఎలాంటి డైరెక్టర్లు ఎక్కడికి వచ్చి సినిమాలు తీశారు, ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. వీడియోని అయితే చివరి వరకు చూడండి.
నేను పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం అనే గ్రామంలో ఉన్నాను. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, దీన్ని నిద్రగన్నేరు చెట్టు అని అంటారు, మీరు చూడొచ్చు అనమాట. అలాగే దీనికి ఇంకొక పేరు ఉంది. ఆ పేరు ఏంటంటే దీన్ని సినిమా చెట్టు అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గరగా 150 మూవీస్కి పైగా ఇక్కడ షూటింగ్స్ అయితే జరిగాయి అనమాట. వంశీ అలాగే రాఘవేంద్రరావు గారికి ఇది ఫేవరెట్ షూటింగ్ స్పాట్. ఆయన తీసే ప్రతి సినిమాలో కూడా ఒక్క సీన్ అయినా కానీ ఈ చెట్టు దగ్గర ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, మీకైతే కనుక నేను ఇప్పుడు ఈ సినిమా చెట్టుని అయితే చూపిస్తున్నాను. ఈ సినిమా చెట్టు ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజెంట్ అయితే ఇది గోదావరి గట్టు అనమాట. గోదావరి గట్టు మీద ఈ చెట్టు ఉండడం జరుగుతుంది. ఒకసారి ఈ ఫ్రంట్ ఉన్న లొకేషన్ అయితే చూపిస్తున్నా చూడండి. బ్యాక్ సైడ్ అయితే నేను మాట్లాడుతూ ఉంటే ఇక్కడ పక్షులు అయితే అలా కోస్తూనే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆపేసినటువంటి నాటు పడవలను కూడా మీరు చూడొచ్చు. ఈ సినిమా చెట్టు దగ్గర మీకు ఒక దేవుడి సాంగ్ అనమాట, మంచు లక్ష్మీది. అంటే ఆవిడ చిన్నతనంలో ఉన్నప్పుడు తీసిన సాంగ్ దిగ్గు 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 నాగా సంథింగ్ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ కూడా ఈ చెట్టు దగ్గరే, ఫ్రంట్ సైడ్ అంటే ఈ ఏరియాలో సెట్ కింద వేసి ఆ సాంగ్ని కూడా ఇక్కడ షూట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చాలా సాంగ్స్ అనమాట, చాలా మూవీ షూటింగ్స్. నేను అవన్నీ కూడా వీడియో ఎండింగ్లో నేను మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరుగుతుంది, ఏ ఏ మూవీ షూటింగ్స్ ఇక్కడ జరిగాయి అనేది కూడా. చెట్టుకున్న మరొక విశేషం ఏంటంటే ఇది గోదావరి నది పక్కనే ఉంటుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ మీరు, నా పక్కనే గోదావరి నది ఉంది. అలాగే ఇక్కడ నాటు పడవలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక గోదావరి ఒడ్డు మీద ఉంటుంది ఈ సినిమా చెట్టు అనేది. చూడడానికైతే చాలా పెద్దగా ఉంటుంది. అలాగే దీని ఆపోజిట్లో అంటే ఈ చెట్టు ఏదైతే ఉందో ఈ చెట్టుకు ఆపోజిట్లో ఇక్కడ మనం ఐర్లాండ్స్ అనమాట, చిన్న చిన్న ద్వీపాల్లాగా, అంటే గోదావరిలో ఇలాంటివి చాలా మనకు కనపడతా ఉంటాయి అనమాట. చాలామంది టూరిస్టులు ఆ లోపలికి వెళ్ళి ఫోటోషూట్స్ చేసుకోవడానికి గట్రా కూడా వెళ్తూ ఉంటారు. తెలుగు సినీ ఇండస్ట్రీకి ఈ సినిమా చెట్టుకి విడదీయలేని అనుబంధం అయితే ఉంది. రాఘవేంద్రరావు గారు అలాగే వంశీ గారు తీసే ప్రతి సినిమాల్లోనూ, అంటే 1960s నుంచి 1985, 89 వరకు జరిగిన చాలా వరకు షూటింగ్స్లోనైతే ఈ చెట్టు అయితే మీరు చూడొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఫారెన్ లొకేషన్స్ అని గట్టా ఏమి ఉండేవి కదనమాట. సో లోకల్గానే ఎక్కువగా లొకేషన్స్ చూసి చేస్తూ ఉండేవారు. గోదావరి నదీ తీరాల్లో ఎక్కువ షూటింగ్స్ జరుగుతూ ఉండేవి.
ఈ చెట్టు ఉన్నటువంటి గోదావరి గట్టు మీద షాప్ నడుపుతున్నటువంటి బాబాయ్ మాటల్లో ఇక్కడ ఎలాంటి షూటింగ్స్ జరిగినాయి, ఎప్పటి నుంచి షూటింగ్స్ జరుగుతున్నాయి అయితే ఒకసారి వినేద్దాం.
పాడి పంటల కానించి 140 సినిమాలు తీసారండి ఈ చెట్టు కాడ.
ఈ చెట్టు దగ్గర అండి.
అదండి ఎంటి రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఏంటి, నాగేశ్వరరావు గారు ఏంటి, ఏంటి మొత్తం చాలా ఫేమస్ అండి cinima Chettu. ఇప్పుడు కూడా అలాగే ఉండిపోయిందండి cinima Chettu.
ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ ఏమైనా షూటింగ్స్ జరిగాయండి?
మొన్న ఆయన Chiranjeevi గారు అబ్బాయిదే జరిగిందండి. మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు వాళ్ళ పూర్తిగా తెలదు, వాళ్ళ సినిమా ఒకటి జరిగిందండి. అది ఇప్పుడు మళ్ళీ రేపు లేదు ఎల్లుండి మళ్ళీ ఇంకో సినిమా ఉందండి ఇక్కడ. అదే అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళకి కౌరం పేరుమాట అండి.
జనంగట అదే జనం గట్ట గట్టిగా వస్తారండి.
అయ్యి బాబాయ్ చాలా గట్టిగా వస్తారండి.
జనం గట్టిగా వస్తారు చూడడానికి.
అయ్యి బాబా అసలు రోడ్డే ఖాళీ ఉండదండి, రోడ్డే ఖాళీ ఉండదండి.
మీది షాప్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందండి బాబాయ్ గారు ఇక్కడ
మాది 40 సంవత్సరం అండి.
ఈ చెట్టు దగ్గర పెట్టి?
ఇక్కడ పెట్టి 40 సంవత్సరం, దానికి 140 150 దాకా ఉండొచ్చండి.
ఆ చెట్టుకండి. ఓకే.
ఎందుకంటే మొక్కేసిన చచ్చిపోయాడు, కొడుకు చచ్చిపోయాడు, ఇప్పుడు మనవాళ్ళు ఉన్నారండి. అంటే 200 180 తక్కువ ఉండదండి ఆ చెట్టు.
సంవత్సరాలు ఏజ్ ఉంటుంది.
అదే.
మీరు చూస్తున్నారు కదా దూరంగా ఉన్నటువంటి ఆ ఐర్లాండ్ అంటే ఒక ద్వీపంలాగా ఉన్నటువంటి ఏరియా అనమాట అది. ఆ లోపల కూడా ప్రజెంట్ ప్రతి సంథింగ్ మన మొక్కజొన్న కండిలు అంటే మొక్కజొన్న గట్ట పండిస్తున్నారు అనమాట లోపల. ఆ లోపల కూడా మనుషులు ఉంటారు. అలాగే అక్కడ మీరు దూరంగా చూస్తే అక్కడ క్యాంప్ ఉంది చూడండి, మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తా. అది క్యాంప్. కొంచెం జూమ్ చేస్తే అక్కడ వీడియో క్లారిటీ మిస్ అవుతుంది. సో అలాగే ఇక్కడ మనకు ఆపేసి ఉన్నటువంటి మరపడవలు కదివి, ఇవి నాటు పడవలు అనమాట. ప్రజెంట్ ఇదంతా కూడా మీరు చూస్తుంది అయితే గోదావరి అనమాట. ప్రజెంట్ నేను గోదావరి నదీ తీరం అంటే ఇది పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సైడ్ అయితే ఉన్నాను ఇప్పుడు నేను. ఇవన్నీ కూడా మళ్ళీ పంట పొలాలు అనమాట. ఇవన్నీ కూడా పంట పొలాలు. అలాగే ఆ మధ్యలో కూడా పంట పొలాల కింద కూడా వాడుతూ ఉంటారు వరదలు తగ్గిపోయిన తర్వాత. గోదావరి గట్టు మీద అంటే నేను గట్టు కింద నుంచి అంటే చూడండి వాటర్ ఇదిగోండి, నేను గట్టు కింద నుంచి ఇప్పుడు నేను మీకు చెట్టుని క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదే cinima Chettu. దగ్గర దగ్గరగా దీనికి ఒక 70 to 120 years అయితే ఉంటాయని అంటున్నారు అనమాట. చాలా పెద్దది ఈ చెట్టు. ఎక్కడ షూటింగ్ తీస్తే ఖచ్చితంగా ఆ మూవీ హిట్ కొట్టడం ఖాయం అనే నమ్మకం అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. సినీ ఇండస్ట్రీలో నమ్మకాలకి సెంటిమెంట్స్కి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సినీ ఇండస్ట్రీ అలాగే క్రికెట్స్లో కూడా చాలామందికి సెంటిమెంట్స్ ఉంటాయి. సో ఈ గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఈ చెట్టు దగ్గర షూటింగ్ చేస్తే ఖచ్చితంగా మూవీ హిట్ కొడుతుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అలాగే ఈ గోదావరి నది వర్షాకాలంలో చూస్తే చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. అలాగే సమ్మర్ వచ్చేటప్పటికి దీని అందం మరింత రెట్టింపు అవుతుంది. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు సమ్మర్ వస్తే ఎందుకు బాగుంటుందని. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వాటర్ లెవెల్ తగ్గిపోయిన తర్వాత అటేప్ సైడ్కి ఏదైతే మీరు అక్కడ ఆ ఏరియా చూస్తున్నారో అటేప్ సైడ్కి వెళ్ళి అక్కడ సరదాగా క్యాంపింగ్ చేసుకోవడం అని, ఆడుకోవడం అని ఇలా చాలా జరుగుతూ ఉంటాయి అనమాట. సమ్మర్ టైంలో గోదావరి ఏరియా చూస్తే అదో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అన్నీ కూడా గోదావరిలో కొనుగోలు చేసినటువంటి పెద్ద పెద్ద దొంగలు అనమాట ఇవి. చూడండి ఇక్కడ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ సంక్రాంతి సీజన్ వచ్చేటప్పటికి భోగి మంటల కోసం కూడా వీటిని చాలా వరకు దాస్తూ ఉంటారు. సంక్రాంతి సీజన్లో గోదావరి, ఈస్ట్ గోదావరి అని కాదు, West Godavari అని కాదు, గోదావరి నదీ తీరంలో కానీ గోదావరి జిల్లాల్లో ఎంత సందడి ఉంటుందనేది చెప్పనవసరం లేదు. ప్రత్యేకంగా గోదావరి నదీ తీర ప్రాంతాల్లో, నదీ తీర గ్రామాల్లో ఉండేటటువంటి హడావిడి అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా స్వచ్ఛమైన గోదావరి చేపలు తినాలనుకుంటే కనుక గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి విలేజెస్ దగ్గరికి వస్తే ఇలాంటి మరపడవల్లో లేదా నాటు పడవల్లో చాలామంది జాలర్లు తీసుకొచ్చి మనకి ఇక్కడ లోకల్గా చేపలను అమ్ముతూ ఉంటారనమాట. నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, ఎంతో టీవీగా ఎంతో హుందాగా కొన్ని వందల సంవత్సరాల నుంచి చాలామందికి ఆదరిస్తూ చాలా సినిమాల్లో కనిపిస్తున్నటువంటి cinima Chettu అనమాట. దీన్ని నిద్రమాను చెట్టు అని అంటారు. అంటే దీన్ని శాస్త్రీయనామం అంటే రెగ్యులర్గా అందరికీ తెలిసే వచ్చేది దీన్ని నిద్రమాను చెట్టు అంటారు అనమాట. కానీ ఈ ఏరియాలో దీన్ని ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళైతే cinima Chettu అని అంటారు.
ఏమండో ఈ వీడియో ఇంకా అయిపోలేదు, వంద వంద కంగారు పడకండి. అలాగే వీడియోని కంప్లీట్ చేసే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేయడం, అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకొక చిన్న హెల్ప్ ఏంటంటే మీ నుంచి ప్రతి ఒక్కరి నుంచి కోరుకునేది వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడంతో పాటు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకున్నారనుకోండి, మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ ఫోన్లో గంట కొట్టేద్దండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.